Hey everybody, welcome to my channel Operation Black Box. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక చాలా సెన్సిటివ్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇది నేరుగా పాలిటిక్స్ కాకపోయినా global platforms like Facebook, YouTube, Instagram మన సమాజాన్ని, ముఖ్యంగా మన యూత్ ను ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయో స్పష్టంగా చూపిస్తుంది. ఈ టాపిక్ పేరు ది అల్గోరిథమిక్ ట్రాప్. మన భారతదేశంలో సాఫ్ట్ పోర్న్ అనేది లీగల్లీ ఎటూ కాకుండా ఉంది. మన లాస్ పోర్నోగ్రఫీని బ్యాన్ చేసినా it is not clearly defined. అశ్లీలత అనే పదం చాలా మందికి ఒకేలా ఉంటుంది. దానికి తోడు కన్జ్యూమర్ లూప్ హోల్ వల్ల పర్సనల్ యూజ్ నేరం కాదు. ఇది ఈ కాంటెంట్ కు పెద్ద మార్కెట్ ను క్రియేట్ చేస్తుంది. కాబట్టి అస్సలు సమస్య కేవలం కాంటెంట్ కాదు, దాని వెనక ఉన్న డబ్బు సంపాదించే పద్ధతి, అదే Monetization Engine. ఈ కాంటెంట్ను చూసేవారిపై అలాగే దాన్ని తయారు చేసే వారిపై ఎంత ప్రభావం పడుతుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా యూత్ పై పడే మానసిక ఆరోగ్య ప్రభావాల గురించి మాట్లాడుకుందాం. అప్పుడే అభివృద్ధి చెందుతున్న మెదడు, అడోలసెంట్ బ్రెయిన్, ఈ కాంటెంట్ కు చాలా త్వరగా ప్రభావితం అవుతుంది. ఇది ఒక సూపర్ నార్మల్ స్టిమ్యులస్ లా పనిచేస్తుంది. It leads to behavioural addiction. భారతదేశంలోనే జరిగిన కొన్ని ముఖ్యమైన స్టడీస్ ఈ తీవ్రమైన ప్రభావాలను వెల్లడిస్తున్నాయి. రీసెర్చ్ 1, 2015-16 మధ్య బీహార్, ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక సర్వే ప్రకారం భారతీయ యువకుల్లో దాదాపు 47% అబ్బాయిలు పోర్నోగ్రఫీకి ప్రభావితం అవుతున్నారని తేలింది. ముఖ్యంగా పర్సనల్ మొబైల్ ఫోన్లు ఉన్న వారిలో ఈ పర్సంటేజ్ ఇంకా ఎక్కువ. రీసెర్చ్ 2, ఇతర భారతీయ రీసెర్చ్ ప్రకారం ముఖ్యంగా తమిళనాడులోని గ్రామీణ యువతపై చేసినవి మరియు భారతీయ పురుషులపై చేసినవి, పోర్నోగ్రఫీని ఎక్కువగా చూసే వారిలో depression, distress, low self esteem మరియు అగ్రెసివ్ బిహేవియర్ వంటి మానసిక ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నట్లు స్పష్టంగా కనుగొన్నాయి. నిద్ర సమస్యలు మరియు మతపరమైన లేదా వ్యక్తిగత జీవితంపై ప్రతికూల ప్రభావం పడుతోందని కూడా ఈ రీసెర్చ్ సూచిస్తున్నాయి. సరైన సెక్స్ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల పోర్నోగ్రఫీ ఒక డిఫాక్టో ఎడ్యుకేటర్ గా మారుతుంది. హార్మ్ఫుల్ సెక్షువల్ స్క్రిప్ట్స్ నేర్పిస్తుంది. ఇది కేవలం మెంటల్లీ మాత్రమే కాదు, ఫిజికల్ హార్మ్ కూడా ఉంది. ఒక సమస్య ఉంది, దానిని Porn ఇండ్యూస్డ్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. ఇది మెదడులో జరిగే మార్పులు, న్యూరోలాజికల్ డీసెన్సిటైజేషన్ వల్ల వస్తుంది. అలాగే బాడీ ఇమేజ్ ఇష్యూస్ కూడా చాలా సాధారణం. కేవలం ఆన్లైన్ కాంటెంట్ మాత్రమే కాదు, మనం చూసే సినిమాలు కూడా యువతపై తీవ్ర ప్రభావం చూపుతాయి. భారతీయ సినిమాలైనా లేదా హాలీవుడ్ సినిమాలైనా అవి తరచుగా ప్రేమ, సంబంధాలు, సెక్షువాలిటీ గురించి తప్పుడు ఆలోచనలను కలిగిస్తాయి. భారతీయ సినిమాలు చాలా ఏళ్లుగా ప్రేమను అతిశయంగా ఒకసారి they have been showing women as objects, item songs వంటివి. They show women merely as objects of attraction. కొన్ని సినిమాలు స్టాకింగ్ ను, అంటే వెంటపడటాన్ని రొమాన్స్ గా చిత్రీకరిస్తాయి. It can lead to harmful behaviours in real life. అయితే ఇటీవల కాలంలో కొన్ని సినిమాలు consent, gender equality, mental health వంటి టాపిక్స్ పై పాజిటివ్ చర్చను కూడా ప్రారంభిస్తున్నాయి. ఇక హాలీవుడ్ సినిమాలు వెస్టర్న్ లైఫ్ స్టైల్ని పార్టీ కల్చర్, ఫ్రీ రిలేషన్షిప్లను ప్రదర్శిస్తాయి. ఇవి భారతీయ యువతపై ఫ్యాషన్, లైఫ్ స్టైల్, డేటింగ్ పద్ధతులపై ప్రభావం చూపుతాయి. ఈ సినిమాల్లోని సెక్షువల్ సీన్స్ లేదా లవ్ సీన్స్ యువకులలో యంగ్ ఏజ్లోనే సెక్షువల్ యాక్టివిటీస్కు దారితీయవచ్చు మరియు అన్సేఫ్ రిలేషన్షిప్స్కు మొగ్గు చూపేలా చేయవచ్చని స్టడీస్ సూచిస్తున్నాయి. తమ నిజ జీవితంలో సినిమాల్లోని సన్నివేశాలు ఇమిటేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నామని చాలా మంది యూత్ చెప్పారు. ఈ రెండు రకాల సినిమాలు, భారతీయ మరియు హాలీవుడ్, యువత సెక్షువాలిటీ గురించి, రిలేషన్షిప్స్ గురించి మరియు they influence what kind of opinions they develop about their own bodies. సరైన అవగాహన లేకపోతే ఇది హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ గా మారవచ్చు. ఇది కేవలం కొందరు వ్యక్తుల సమస్య కాదు. ఈ సమస్య సొసైటీ మొత్తానిది. ఈ కాంటెంట్ ప్యాట్రియార్కల్ థాట్స్ మరింత బలపరుస్తుంది. It normalizes the objectification of women. ఇది జెండర్ బేస్డ్ వాయిలెన్స్ కు దారితీస్తుంది. మన సొసైటీలో ఇది ఒక కాటాస్ట్రాఫిక్ ఎడ్యుకేషనల్ ఫెయిల్యూర్ కి దారితీస్తుంది. ఒక జనరేషన్ మొత్తం సెక్షువాలిటీను స్త్రీలను ద్వేషించే, చెడు చేసే చోటు నుండి నేర్చుకుంటుంది. దీనికోసం ప్రభుత్వం నిషేధాలు విధించిన, సోషల్ మీడియా అకౌంట్స్ ను బ్లాక్ చేసిన, సమస్య కళ్ళ ముందే కనిపిస్తున్నా అలాగే ఉంది. ఇది భారతదేశంలో జరుగుతున్న కల్చరల్ వార్స్ ఒక పెద్ద వివాదంగా మారింది. మరి దీనికి పరిష్కారం ఏమిటి? ఈ కాంప్లికేటెడ్ సమస్యను పరిష్కరించాలంటే మనం అనేక విధాలుగా ప్రయత్నించాలి. సోషల్ ప్లాట్ఫామ్లకు పూర్తి రాడికల్ ట్రాన్స్పరెన్సీ పాటించాలి. ఆల్గోరిథమిక్ అకౌంటబిలిటీ వహించాలి. వారి కాంటెంట్ నియంత్రణ, moderation. There should be a deep understanding of Indian languages and culture. కేవలం ఎక్కువ మంది చూసేలా కాకుండా యూజర్ వెల్బీయింగ్ కోసం రికమెండేషన్ సిస్టమ్ రూపొందించాలి. పాలసీ మేకర్స్ అంటే ప్రభుత్వానికి మన స్కూల్లో కాంప్రహెన్సివ్ సెక్షువాలిటీ ఎడ్యుకేషన్ తప్పనిసరి చేయాలి. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కి భంగం కలిగించకుండా అసభ్యతపై చట్టపరమైన స్పష్టత కావాలి. మనకు ప్రేక్షకులుగా మనం డిజిటల్ మీడియాను అవగాహన, లిటరసీ పెంచుకోవాలి. మంచి స్టోరీస్ ను చెప్పడాన్ని ప్రోత్సహించాలి. మన ప్లాట్ఫామ్ల నుండి ఇంకా మెరుగైన వాటిని కోరాలి. ఈ అంశం చాలా కాంప్లికేటెడ్ మరియు ఈ వీడియో డిస్కషన్ ఒక ప్రారంభం మాత్రమే. మీ థాట్స్ ఏమిటి? దయచేసి వాటిని కింద కామెంట్స్ రూపంలో పంచుకోండి. వచ్చే జనరేషన్ కి మెరుగైన సెక్యూర్ డిజిటల్ ప్రపంచాన్ని సృష్టిద్దాం. Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe and don't forget to click on bell button.